గ్రూప్ వన్ టాపర్లు ఒకే గదిలో ఒకే చోట పరీక్ష రాసిన అభ్యర్థులకు ఐదు వందల పైచిలుకు మార్కులు. మూల్యాంకనంపై అనుమానాలు ఎన్నో. రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతో నలభై నాలుగు మంది సేమ్ మార్కులు. ఆన్సర్ షీట్లు బయట పెట్టాలి అభ్యర్థులు. జ్యుడిషియల్ విచారణకు డిమాండ్. ఒకే గదిలో రాసిన వాళ్ళకు ఐదు వందలకు పైగా మార్కులు వచ్చినాయట. డెబ్బై నాలుగు మందికి రెండు సెంటర్లలో కలిసి డెబ్బై నాలుగు మంది టాప్ ర్యాంకర్లు వచ్చిండ్లు. అది కూడా ఉమెన్స్ కాలేజ్, కోటి ఉమెన్స్ కాలేజ్లోని రెండు సెంటర్లకు చెందిన వాళ్ళకే డెబ్బై నాలుగు మంది ర్యాంకులు సాధించిండ్లు. ఇక ఒకే గదిలో రాసిన వాళ్ళకు దగ్గర దగ్గర ఒకే గదిలో రాసిన టాపర్లందరికీ ఐదు వందలకు పైగా మార్కులు వచ్చినాయట. కాబట్టి పత్ర ప్రశ్నపత్రాలు దిద్దే విషయంలో ఈ అభ్యర్థులకు అనేక అనుమానాలు ఉన్నాయట. రెండు హాల్ టికెట్ నెంబర్ల తేడాతో నలభై నాలుగు మందికి సేమ్ మార్కులాట, సేమ్ మార్కులాట, ఒకే హాల్ టికెట్ ఆట, ఒకే హాల్ టికెట్ నెంబర్లతో నలభై నాలుగు మందికి సేమ్ మార్కులు అంటే ఐదు వందల మార్కులు వచ్చినాయట. మరి కాబట్టి ఆ ఆన్సర్ షీట్లు బయట పెట్టవలసిందే. గ్రూప్ వన్ అభ్యర్థుల అనుమాన అనుమానాలను నివృత్తి చేయవలసిందే. ఇక్కడ మాస్ కాపీయింగ్ జరిగిందా లేదా అనేది కూడా చెప్పవలసిందే. కాబట్టి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అభ్యర్థుల మధ్య తలెత్తిన అనుమానాలను కూడా మీరు పరిష్కరించవలసిందే. మరి ఇది మాస్ కాపీయింగ్ జరిగిందా, ఇక్కడ ఇంకేమైనా జరిగిందా అనేది కూడా ప్రభుత్వం బయటికి తీయాలి.